అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే కార్తీక సోమవారం నేను ఎలా చేసుకున్నాను. ఉదయాన్నే లేచి బయట వాకిలి కడిగేసి ముగ్గు పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికైతే ఉసిరికాయ దీపాలు వెలిగించాను. ఆ శివయ్య ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ అయిపోయాక నాకైతే. అలాగే శివయ్యకి పాలు నీళ్ళతో అభిషేకం కూడా చేశానండి. చాలా హ్యాపీగా ఉంది. తర్వాత నీట్గా శుభ్రం చేసి గంధపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నాను దేవుణ్ణి. తర్వాత దీపారాధన పూర్తి చేసుకున్నాను. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, Shambho Shankara. Thank you for watching my video.